శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఉద్యోగంలో మేము ఎక్కువ కాలం ఉండలేకపోతున్నాం, ఏ ఉద్యోగం మేము చేయలేకపోతున్నాం, అనేక ఉద్యోగాలు మేము మారామండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే మనం ఏ ఉద్యోగంలో చేరినా సరే, ఏ ఉద్యోగం చేస్తున్నా మనకి తప్పనిసరిగా సమయపాలన అవసరం, క్రమశిక్షణ అవసరం. అదేవిధంగా ఉద్యోగం ఇచ్చినటువంటి యజమాని హృదయం బట్టి మనం నడుస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బందులు మనకి రావు. అదేవిధంగా ఉద్యోగానికి ఎలా గౌరవం వస్తుందో మనం తెలుసుకొని ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేసిన మనకు కూడా గౌరవం ఎలా లభిస్తుందో ఇవి తెలుసుకొని మనం చేయాలి. ఉద్యోగ సమయంలో ప్రతి క్షణం కూడా ఉద్యోగానికి సంబంధించినటువంటి పనులు మనం చేయగలిగితే అదే ఉద్యోగం మనకి సిరి సంపదలు కురిపిస్తుంది. మన ఉద్యోగాన్ని ఎవ్వరూ తీసేయలేరు. అలా కాకుండా కుటుంబ విషయాలు, కాలక్షేపాలు ఉద్యోగ సమయాల్లో చేస్తే మనం ఇబ్బందులు పడక తప్పదు.